హలో అండి, welcome to Ramaratnam vlogs. Venkateswara గానామృతము ఇప్పుడు నాలుగవ భాగము మనము చదువుకుందాం. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా. పద్మావతి విరహ బాధ. శృంగారవనమున పద్మావతియే శ్రీనివాసుని చూసిన క్షణమే, కనులు మూసిన తెరచిన గాని అతని రూపమే అగుపించే. ఎంతటి అందమైన వాడు మరపురాని మన్మధుడతడు, నీలమేఘ శ్యాముడు వాడు నామది నిండుగా నిలచినాడు. నిరతము అతని తలపులలోన నామది కలవరమాయెనుగా. తల్లి తండ్రితో చెప్పగలేను, చెలులతో చెప్ప సిగ్గవుతున్నది. ఆటలు పాటలు అన్నీ మరచి తిండి తినదు నిద్రపోదు. నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతియే క్షీణించెనుగా. బిడ్డను చూచి దిగులు చెంది వ్యాధి అనుకొని ధరణీదేవి వైద్యులెందరికో చూపించే, తాయెత్తులనే కట్టించే, యజ్ఞములెన్నో చేయించే, శాంతులు అన్నీ జరిపించే. ఎన్ని చేసినా ఫలితము లేక తల్లి తండ్రి దుఃఖించే. ఆ సమయంబున ఎరుకలసాని కోట గుమ్మము వద్దకు చేరి సోది చెప్పుతానంటూ స్వామి పాట పాడుతూ తిరుగిడసాగే. ఎరుకల సాని కేకే వింటూ ధరణీదేవే పిలువనంపే. చెలియలు వెళ్ళి తోడ్కొని వచ్చి సోది చెప్పమని అడగా సాగే. చక్కని చాపను నేలను పరచి దానిపైన పీటను వేసి ఎరుకల సానిని కూర్చోపెట్టి పద్మావతినే తీసుకువచ్చే. బుట్టను తీసి పక్కన పెట్టి చాటల ముత్యాలు పోయించి గద్దె పలకను ఎదుటను పెట్టి పసుపు కుంకుమ నిండుగా చల్లి పద్మావతినే కూర్చోపెట్టి చిన్నదాని చేతిని పట్టి లయబద్ధముగా తీగను మీటుతూ ఎరుక చెప్పుట మొదలు పెట్టే మూలదేవతలకు ముందుగా మ్రొక్కి మంచి వాక్కులు ఇమ్మని అడిగి ఇనుకోవెకు నా వివరము చెప్పెద, జరిగేది అంతా ముందుగా చెప్పెద. వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసున పట్టిన ప్రేమ జబ్బు. శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసపుడే దోచినాడు. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగ వచ్చినాడు. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరాడు. రాలుగా ఈ పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలచుచు ఉన్నాడు. ఆది దేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చాడు. మీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు. ఆకాశరాజుది జన్మమే ధన్యం, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక ఘడియ తదుపరి చటకు. యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చటలు ఆడెదరు. అరమరలేక సరియే అనుడి, అంతా శుభమే జరుగును మీకు అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారిని వెడలెనుగా. వకుళమాత బయలుదేరి నారాయణపురమే చేరెనుగా. కోట గుమ్మము వద్దకు చేరి భటులతో కబురే పంపెనుగా. ఆకాశరాజు ఎదురే వచ్చి కడు వినయముతో నమస్కరించి మాతనులోనికి తీసుకువెళ్ళి ఆసనమిచ్చి కూర్చోపెట్టి దంపతులిరువురు కాళ్ళు కడిగి తగురీతిని గౌరవించి యోగిని మాత ఎవరు మీరు ఇటుల వచ్చిన వివరము తెలుపుము.
మా నివాసమే శేషాచలము వకుళాదేవి అందురు నన్ను. నాకు ఒక్క బిడ్డడు కలడు, అతని పేరే శ్రీనివాసుడు. 25 ఏళ్లవాడు, వశిష్ఠ గోత్రము కలవాడు, చక్కని అందము కలిగినవాడు, పరకాంతలనే చూడనివాడు. వనములోన మీ బాలను చూచి పరిణయమునే ఆడగ తలచి నన్నే ఎటులా పంపినాడు, మీ సమ్మతినే తెలియచేయుము. మానవ మాతృడు కానే కాడు, దైవాంశకు చెందినవాడు. అరమరలేక ఒప్పుకొనుడు, మీరు నేను ధన్యుల మగుదుము. మమతానురాగాలు తొణికిసలాడుతూ మాత పలికిన పలుకులు వింటూ ఆకాశరాజు ఆనందించి భార్యా బిడ్డల సమ్మతి కనుగొని పెద్దలతోటి సంప్రదించి కబురే మీకు పంపెదము. వకుళమాతను సాగనంపి కులగురువైన శుకముని పిలిచే గురు శిష్యులనే గురువర్యులనే ఆహ్వానించి తగురీతినే పూజించి శ్రీనివాసుల పద్మావతి ప్రేమ వృత్తాంతమే తెలిపెనుగా. శుకముని ఎంతో ఆనందించి మంచి వార్తనే తెలిపావంటూ బృహస్పతిని వెంటనే పిలిచి శుభలగ్నమునే పెట్టించే. వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవారము రోజునను శుభగడియలనే చూసేవారు లగ్నపత్రిక వ్రాసినారు. ఆకాశరాజు శుకయోగీంద్రులకు లగ్న పత్రిక అందించే. పూజ్యులు అయినా మీరే వెళ్ళి వకుళమాతను తెలిపి రెండు. శుకముని ఎంతో సంతోషించి శేషాచలమే చేరెనుగా. శ్రీనివాసుడు ఎదురే ఏగి వందనమిడుచు ఆహ్వానించే. వకుళమాత వందనమిడుచు పాలు పళ్ళు మునికే పెట్టి పెద్దలు రారు ఊరక మీరు వచ్చిన వివరము తెలుపుము స్వామి. శుకముని అప్పుడు చిరునవ్వులతో లగ్న పత్రిక అందించే. శ్రీనివాసుడే చేతను పట్టి వకుళమాతకు వినిపించెనుగా. వకుళమాత సంతోషించి సమ్మతి పత్రము వ్రాసిచ్చే. లగ్నము వేళకు వచ్చెదమంటూ మునివర్యులనే సాగనంపే. శ్రీనివాసుని పెండ్లి వార్త ముల్లోకాలకు తెలిసెనుగా. ఆనందముతో నారదమునియే స్వామి చెంతకు అరుదించే. నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటు పలికే. పెండ్లి అనగా మాటలు కాదు, కాసులు నా కడలేనే లేవు. శ్రీని.